చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసం చేసేదను అన్నాడు. అలాగే ఇరవై ఏడు నాలుగో వచనంలో నా జీవితకాలమంతా నేను దేవుని మందిరంలో ఉంటానని చెప్పాడు. ఇక్కడ ఎనభై నాలుగు రెండులో నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నవి అని అంటున్నాడు. అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే మనకేమర్థం అవుతుందంటే దావీదు గారు దేవుని వైపు తిరిగాడు, దేవుని వైపు తిరిగాడు. కావున పిల్లరా, మన జీవితాల్లో మనం ఎప్పుడు కూడా దేవుని వైపు తిరిగి ఉండటం చాలా అవసరం. రకరకాల పరిస్థితులు వస్తాయి. కొన్ని మన మీద మనం మోయలేని సమస్యలు వచ్చి మనకు పడతాయి. కానీ దేవుని వైపు తిరిగినప్పుడు ఆయన సమస్తాన్ని చూసుకొనగలిగిన దేవుడు. కాబట్టి శ్రేష్టమైనది, అన్నిటికంటే యోగ్యమైనది, నాణ్యమైనది, మనం చేయదగినది ఏమిటి అనంటే అన్ని పరిస్థితులలో మనము దేవుని వైపు చూడాలి. దేవుని వైపు చూడకుండా చేసే ప్రతి పని నీకు సమస్యగా మారుతుంది, నీకు టైం వేస్ట్గా అయిపోతుంది. అందుకనే దావీదు లాంటి ఒక నిర్ణయాన్ని మనం తీసుకోవాలి. ఇది శ్రేష్టమైన పని. తర్వాత ఇంకా మనం చేయాల్సిన పనులు ఏమిటి అని అంటే, యేసు ప్రభు ఒక వ్యక్తితో, ఆ వ్యక్తి దేవుని దగ్గరకు వచ్చి ఒక మాట అడిగాడు. ఏం అడిగాడో చూద్దాం. మార్కు సువార్త తీయండి. మార్కు సువార్త పదో అధ్యాయము, మార్కు సువార్త పదో అధ్యాయము పదిహేడో వచనం చూద్దాం.
ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళు
ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయుదునని ఆయన అడిగాను.
సద్బోధకుడా, నిత్య జీవనముకు వారసుడగుటకు నేనేమి చేయను? ఆయన
చూడండి, దావీదు గారి విషయం చూసాం ఇప్పటి వరకు. ఈ దావీదు గారు నా జీవితమంతా నేను దేవుని మందిరములోనే జీవిస్తాను అని అన్నాడు. అలాంటి నిర్ణయం తీసుకున్నాడు, జయం పొందాడు. తర్వాత ఇక్కడ యేసు ప్రభు దగ్గరకు ఒక యవనస్తుడు వచ్చాడు. ఈయన దేవుణ్ణి ఏమని అడుగుతున్నాడంటే, నిత్య జీవము పొందటానికి నేనేమి చెయ్యాలి? నిత్య జీవం పొందటానికి నేనేమి చేయాలి?
ప్రియులారా, దీనిని ఏమంటామంటే స్పిరిచువల్ హంగర్ అని అంటాం. స్పిరిచువల్ హంగర్, ఆత్మ సంబంధమైన ఆకలి. మనలో ఒక్కరిలో ఆత్మ సంబంధమైన ఆకలి ఉండాలండి. కనీసం మనం ఏ ప్రశ్న వేసినా వే వేయకపోయినా ఈ ప్రశ్న వేసుకోవాలి, నిత్య జీవం పొందాలంటే నేనేం చేయాలి? ఇంకా ఇదే ప్రశ్న మరొక రకంగా అడగవచ్చు, పరలోకం వెళ్ళాలంటే నేను ఏమి చేయాలి? పరలోకం అనగా ప్రభు ఉండే స్థలం. అత్యున్నత సింహాసనం మీద తండ్రి ఉంటున్నాడు. ఆయన కుడివైపు యేసుక్రీస్తు ప్రభువారు మోకాళ్ళ మీద విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు ఆ ఆవరణమంతా ఉన్నాడు. దేవదూతలు దేవునిని స్తుతిస్తూ ఆరాధన చేస్తూ ఉన్నారు. అక్కడ నిత్య జీవం ఉన్నది, తరతరాలు యుగయుగాలు. ఈ లోకంలో మనం జీవించే కొద్ది సంవత్సరాలు అనగా డెబ్బై లేక ఎనభై సంవత్సరాలు, ఆ తర్వాత ప్రభువుతో ఉంటాము. అక్కడికి వెళ్ళాలంటే ఏం చేయాలి అనే ఒక ప్రశ్న మనలో ఉండాలి. దీన్ని స్పిరిచువల్ హంగర్, ఆత్మ సంబంధమైన ఆకలి అంటాము. ఈ ఆకలి మనలో ప్రతి ఒక్కరికి ఉండాలండి. మనలో ప్రతి ఒక్కరికి ఉండాలి. ఈ ఆకలి అనేది ఉండాలి. పరలోకం వెళ్ళాలంటే నేనేం చేయాలి, ఏం చేయాలో తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత వాటిని పాటించాలి. మనము దేవుని కొరకు జీవించాలి. ఈ యవనస్తుడు అడిగిన ప్రశ్న మంచి ప్రశ్న. నిత్య జీవమునకు వారసుండగుటకు నేనేమి చేయాలి అనే ప్రశ్న అడిగాడు. The best question, మంచి ప్రశ్న అడిగాడు. అయితే దేవుడు ఏమన్నాడంటే అతనికి, నువ్వు నిత్య జీవం పొందాలంటే ఇవన్నీ చేయాలన్నాడు. పంతొమ్మిదవ వచనం చూస్తే, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము అను ఆజ్ఞలు నీకు తెలియను గదా అని అతనితో చెప్పెను. అందుకతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ అనుసరించుచునే ఉంటినని చెప్పెను.
చూడండి, అంటే ఈ యవనస్తుడు ఒక రకంగా చెప్పాలంటే బై బర్త్ లేక ఫ్రమ్ the childhood age, బాల్యము నుండి దేవుని వాక్యాన్ని వింటున్న వ్యక్తి. బాల్యము నుండి దేవుని వాక్యాన్ని వింటున్న వ్యక్తి. అందుకనే ప్రభు ఈ ఆజ్ఞలు చెప్పగానే నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులు సన్మానింపము, ఈ ఆజ్ఞలు నీకు తెలియను కదా అని చెప్పినప్పుడు అందుకతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ అనుసరించుచునే ఉన్నానంటే చిన్నప్పటి నుంచి దేవుని వాక్యం విన్న యవనస్తుడు. పిల్లరా, చిన్నప్పటి నుంచి వాక్యం విన్న వాళ్ళల్లో పాపం ఉంటుందా? చిన్నప్పటి నుంచి దేవుని వాక్యం విన్న వాళ్ళల్లో మరి లోకము సాతానుడు వస్తాడా అనంటే, చిన్నప్పటి నుంచి వాక్యం విన్నా కూడా పాపము వాళ్ళ హృదయాల్లో ఉంటుందండి. అందుకనే దేవుని వాక్యంలో ఉంది, హృదయము మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దానిని గ్రహింపగలవాడు ఎవడు? నువ్వు పుట్టిన దగ్గర నుండి ఒకవేళ మీ నాన్న, మీ అమ్మ నాన్న దేవుని సేవకులైనా సరే నీలో పాపం ఉంటుంది. ఒకవేళ మీ తాత వాళ్ళు, మీ అమ్మమ్మళ్ళు, మీ నాయనమ్మళ్ళు వాళ్ళు దేవుని బిడ్డలైనా దేవుని సేవలో ఉన్నా సరే నీలోనికి ఆ పాపం వస్తుంది. ఒకవేళ నీ నీవు ఎవరితోనో పరిచయం అయి పుట్టిన దగ్గర నుండి నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళిన వ్యక్తివైనా సరే నీలోనికి పాపం వస్తుంది. ఇక్కడ ఏమంటున్నాడు అనంటే, ఇక్కడ చూడండి, అంటే మీకు ఇది తెలిసిందే కానీ కొంచెం మనం ఆలోచించాలి ఈ పాయింట్. ఈ ఆజ్ఞలు అనుసరించయ్యా అని అంటున్నాడు పంతొమ్మిదో వచనం. మరలా ప్రభు చెప్పిన మాట నరహత్య, అందరు చదవండి ఈ మాట. నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము అని ఆజ్ఞలు నీకు తెలియను కదా అని అంటే ఈయనేమన్నాడు? యేసు అతని అందుకతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ అనుసరించుచునే ఉంటునని చెప్పాను. అంటే ఇవన్నీ నేను పాటిస్తున్నానయ్యా అన్నాడు.
మరి ఇంత పాటించే వ్యక్తిలో పాపం ఏమి ఉంది అని అంటే, ఇహలోక సంబంధమైన ధనము మీద ఆశ ఉన్నది. దేవుని వాక్యం ఏంటంటే, మీ ధనము ఈ లోకములో కూర్చుకొనవద్దు, ఇక్కడ దొంగలు పడతారు, చిమ్మిటలు కొడతాయి, మీరు పరలోకములో ధనమును కూర్చుకొనండి అని దేవుని వాక్యం ఉన్నది. ఇతని మనసంతా కూడా ధనవంతుడు మనస్సు. ధనవంతుడు ఈ భూమి మీద అన్ని సంపాదించి ఎలాగో కూర్చుకున్నాడో అలాంటి మనస్సు. అందుకని ఇతనికి ఏం చెప్పాడంటే, నీకు ఒకటి కొదువుగా ఉన్నది. పిల్లరా, మన జీవితాల్లో ప్రభువులో ఎదగటానికి మనలో ఏదో ఒకటి కొదువుగా ఉంటుంది. ఆ కొదువైనది మనం జాగ్రత్తగా పరీక్షించుకోవాలి. అందుకని ఇక్కడ ఏమంటున్నాడు, నీకు ఒకటి కొదువుగానున్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పాను. ఇక్కడ పైనేమో ఈ యవనస్తుడు నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయాలని అడిగాడు. ప్రభువేమో పరలోకములో ధనం కూర్చుకో అన్నాడు. అంటే నిత్య జీవము is equal to పరలోకము. ఆయనేమో నిత్య జీవం అన్నాడు, ఇక్కడ ప్రభువేమో పరలోకం అన్నాడు. నిత్య జీవము is equal to పరలోకం, పరలోకము is equal to నిత్య జీవము. నువ్వు నిత్య జీవం అడిగావు కదా, నిత్య జీవం ఎక్కడ దొరుకుతుంది? పరలోకంలో దొరుకుతుంది. మరి నువ్వు పరలోకంలోకి వెళ్ళాలి అని అంటే నీకు కలిగిందంతా అమ్మి బేదలకిమ్ము, నీవు ఇక్కడ ఎంత ఖర్చు పెట్టావో అది నేను పరలోకంలో నీకు ఇస్తాను అని అన్నాడు. అయితే ఇతను ఇతనిలో వచ్చిన రియాక్షన్ చూడండి, ఎలాంటి రియాక్షన్ వచ్చిందంటే ఇరవై రెండు, అతడు మిగుల ఆస్తి గలవాడు గనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచూ వెళ్ళిపోయాను. ముఖం ఏమైపోయింది? చిన్నబుచ్చుకున్నాడు. చిన్నబుచ్చుకున్నాడు అని అంటే ప్రభువు చెప్పిన మాటలు ఈయనకి అనుకూలంగా లేవు, ఆయనకి ఇష్టం లేదు. ప్రియులారా గమనించండి, దేవుడు చెప్పిన మాటకు లోబడాల్సింది పోయి దేవుడు చెప్పిన మాటను మరి ముఖం చిన్నబుచ్చుకొని దుఃఖపడుచూ వెళ్ళిపోయాడు. అంటే దేవుని మాటను నిరాకరించాడు.
మన జీవితంలో చాలా చాలా వరకు మనం చేసే పొరపాటు ఏమిటంటే, దేవుని మాటను చిన్నబుచ్చుకొని దేవుని మాటకు లోబడకుండా చేసే పనులు మనల్ని పరలోకానికి పోకుండా చేస్తాయి. ఈ యవనస్తుడికి కోరిక, ఆశ మంచిదే, కానీ దేవుడు చెప్పిన మాటకి ఇతను లోబడలేదు. దావీదు గారేమో నేను దేవుని సన్నిధిలో ఉంటా, దేవునితో ఉంటా, దేవుని కొరకు జీవిస్తా, దేవుని మందిరంలో నేను బ్రతుకుతా, దేవుని పనిని నేను చేస్తానని అలాంటి నిర్ణయం తీసుకుంటే, ఈ యవనస్తుడేమో దేవుడు చెప్పిన మాట చేయకుండా ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచూ వెళ్ళిపోయాడు. కోరిక మంచిదే, కానీ దాని కొరకు జీవించటం మర్చిపోయాడు. చాలామంది పిల్లరా మంచి మంచి కోరికలు కోరతారు, పరలోకం వెళ్ళాలి, గొప్ప భక్తి చేయాలి అని కోరుకుంటాము. కానీ దానికి తగ్గట్టుగా మనం జీవించకపోతే మన జీవితంలో శాశ్వతమైనవి పోతాయి, శాశ్వతమైన ఆశీర్వాదాలు పోతాయి. మనకు ఈ స్తుతి ఆరాధన గీతముల పుస్తకంలో ఒక పాట ఉంది, మీ దగ్గర బుక్స్ ఉంటే చూడండి. రండి వేగమే మరలండి శాశ్వత ఈవులకు. ఒకసారి forty eight number forty eight చూడండి. అక్కడ ఏమని ఉందంటే, రండి వేగమే మరలండి శాశ్వత ఈవులకు, శాశ్వత కృపలకు, శాశ్వత దీవెనలకై, శాశ్వత మేలులకై మరలు రండి దైవజనమ, కూడి రండి సంగమా. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తే నిత్య జీవం అనేది శాశ్వతమైన మేలు, శాశ్వతమైన మేలు. కానీ ఇతనొచ్చేటప్పటికే శాశ్వతమైన మేలు కావాలి అన్నాడు, కానీ అనుసరించల అనుసరించల. మరి ఇక్కడేమంటున్నాడు? అక్కడ ఏమన్నాడు? ప్రభు ఈ ఆజ్ఞలన్నీ పాటించు అన్న చోట ఏమన్నాడంటే ఇరవయో వచనంలో, బాల్యము నుండి బోధకుడా బాల్యము నుండి ఇవన్నీ అనుసరించుతూనే ఉన్నాను అని అన్నాడు. మరి అన్నీ అనుసరించినాడు, దేవుడు చెప్పిన ఈ ఒక్క మాట అనుసరించలేదు. కారణం ఏంటి? మీకు కొంచెం టెక్నికల్ పాయింట్ ఇది, కొంచెం ఆలోచన చేయండి. అక్కడ పంతొమ్మిదవ వచనంలో ఆజ్ఞలు ఏమన్నాడు? నేను ఇవన్నీ అనుసరిస్తున్నానని చెప్పాడా చెప్పలేదా? అనుసరిస్తున్నానని చెప్పాడు. ఆ ఆజ్ఞలు చెప్పింది ఎవరు?
ఆజ్ఞలు ఎవరు చెప్పారండి? దేవుడిచ్చిన ఆజ్ఞలేక. ఈ ఆజ్ఞలు ఏంటి? ఆజ్ఞలు ఒకసారి: నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులు సన్మానింపుము అనే ఆజ్ఞలు నీకు తెలియను కదా అని అతనితో చెప్పాను. ప్రభు ఏమన్నాడు? ప్రభు ఏమన్నాడు? ఈ ఆజ్ఞలు నీకు తెలియను కదా అన్నాడు. చూడండి, అక్కడ మీరు ఆ పాయింట్ కొంచెం క్యాచ్ చేయాలి. ప్రభు అతనితో ఏమన్నాడు? ఈ ఆజ్ఞలు నీకు తెలియను కదా అంటే నీకు తెలుసు కదాయా ఈ ఆజ్ఞలు అన్నాడు. ఈయనేమన్నాడు? తెలియటం ఏంటయ్యా, బాల్యము నుండి నేను వీటిని అనుసరించుతూనే ఉన్నాను. అంటే అక్కడ రెండు పదాలు, ప్రభువేమో నీకు తెలియను కదా అన్నాడు, ఇతనేమన్నాడు? అనుసరించుచున్నాను కదా అన్నాడు. ఈ రెండిటికి తేడా ఉందా లేదా? తెలియను కదా అనే పదానికి అనుసరించుచున్నాను అనే పదానికి తేడా ఉందా లేదా? చెప్పాలి మీరు. తేడా ఉందా లేదా? చాలా తేడా ఉంది కదా. నీకు తెలియను కదా అని ప్రభు అంటే, అవునయ్యా నాకు తెలుసు అని అనలా, నేను అనుసరిస్తున్నాను అన్నాడు. ప్రభువుకు తెలీదా అతడు ఆజ్ఞలు అనుసరిస్తున్నాడో అనుసరించట్లేదో? ప్రభువుకు తెలీదా? ఒకవేళ ఈ యవనస్తుడు ఇతను అనుసరించేవాడైతే ఈ ఆజ్ఞలన్నీ నువ్వు అనుసరిస్తున్నావు కదా అని అనేవాడేగా ప్రభు, అవునా కదా? నువ్వు అనుసరిస్తున్నావని అనేవాడే కదా. అనుసరిస్తున్నావని ప్రభు అనలా, నీకు తెలియను కదా అన్నాడు. ఇతనన్నాడు అనుసరిస్తున్నాను అని అన్నాడు. సరే, అనుసరిస్తున్నాను అని చెప్పినప్పుడు పిల్లరా మంచిదే, దేవుడు చెప్పిన ఆజ్ఞలు అనుసరించడం మంచిదే, అది మనం యాక్సెప్ట్ చేయాలి, అప్రిషియేట్ చేయాలి. కానీ నిజంగా ఇతను అనుసరిస్తున్నాడా లేదా అనేది ఇక్కడ తేలిపోయింది. ఇరవై ఒకటో వచనంలో చూస్తే అందరు చదవండి. యేసు అతని చూచి అతని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకెమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని చెప్పాను. ఈ ఆజ్ఞ చెప్పింది ఎవరు? మరి పంతొమ్మిదో వచనంలో ఆజ్ఞలు చెప్పింది ఎవరు? యేసుప్రభువే చెప్పాడు. పంతొమ్మిదో వచనంలో ఆజ్ఞలు ఆయన చెప్తే వాటిని అనుసరిస్తున్నాను అన్నాడు. ఇరవై ఒకటో వచనంలో కూడా దేవుడే కదా ఈ ఆజ్ఞ ఇచ్చింది. కానీ అతనికి ఏమేసిందంటే ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దిక్క దుఃఖపడుచు వెళ్ళిపోయాను. అంటే ఇక్కడ కొంచెం క్లారిటీ కోసం మీకు చెప్పాను. ఇది ఇది ఏమిటి అని అంటే, ఈ యవనస్తుడు పంతొమ్మిదో వచనంలో ఉన్న ఆజ్ఞలను అనుసరించేవాడైతే ఖచ్చితంగా ఇరవై ఒకటో వచనంలో ఆజ్ఞను కూడా అనుసరించేవాడు. ఇతను పంతొమ్మిదో వచనంలో ఉన్న ఆజ్ఞలు అనుసరించలేదు కాబట్టి ఇరవై ఒకటో వచనంలో ఆజ్ఞను కూడా అనుసరించలేదు. ఇప్పుడు దీన్ని బట్టి యేసు ప్రభుకి యవనస్తుడు ఏం చెప్పాడని చెప్పొచ్చు? అబద్ధం చెప్పాడు, అబద్ధం చెప్పాడు. తర్వాత అబద్ధం చెప్పటమే కాదు, యేసు ప్రభు ముందు ఈ యవనస్తుడు బడాయి భక్తి చూపించాడు. ఏ భక్తి అండి? బడాయి భక్తి. అది ఈ ఆజ్ఞలన్నీ నీకు తెలియను కదా అంటే యేసు ప్రభుని గురించి రాయబడిన మాట అంటే యేసు అందరి హృదయాలను ఎరిగినవాడు. అంటే నీ లోపల ఏముందో కూడా దేవునికి తెలుసు కదా. మనం ప్రభు దగ్గర వెళ్ళి నిలబడితే మన కోరికలు ఏంటో తెలుసు, తలంపులేంటో తెలుసు, ఉద్దేశాలు ఏంటో తెలుసు, మన హావభావాలు తెలుసు, రాత్రి నీకు ఏం కల వచ్చిందో తెలుసు, రేపేం కల వస్తుందో కూడా దేవునికి తెలుసు. ఇంకా దేవునికి చెప్పేదేంటి మనం? అందుకనే ప్రభు ఇతని హృదయాన్ని ఎరిగి ఈ ఆజ్ఞలు నీకు తెలియను కదా అన్నాడు. ఈ యవనస్తుడు అవునయ్యా నేను తెలుసు, బాల్యకాలం నుండి నేను వీటిని విన్నాను అని అంటే అది యథార్థంగా చెప్పినట్టు. కానీ బాల్యకాలం నుండి నేను అనుసరిస్తూ ఉన్నాను అని అంటే ఓవర్ చేసి చెప్పాడు, హెచ్చించుకున్నాడు. తాను చేసేది ఒకటి, దేవునికి చెప్పేది ఒకటి. అంటే తనను తాను హై స్టాండర్డ్లో ఊహించుకున్నాడు. ప్రియులారా, మన భక్తి బోల్తా పడేది ఇక్కడే, మన భక్తి డ్యామేజ్ అయ్యేది ఇక్కడే. మనం చేసేది కొంచెం, చెప్పుకునేది ఎక్కువ. మనం చేస్తుంది కొంచెం, దానిని బడాయి భక్తిగా చూపించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఈ బడాయి భక్తి ఎప్పటికైనా ఒక వ్యక్తిని ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు దేవుణ్ణి వదిలిపెట్టి వెళ్ళేటట్లుగా చేస్తుంది. చాలా ప్రమాదం ప్రియులారా. ఈ రోజున సంఘములో విశ్వాసులు కానీ లేక దేవుని ఎరిగిన బిడ్డలు కానీ భక్తి చేస్తున్నాం, కానీ దానితో పాటుగా కొంచెం బడాయి కూడా కలుపుకుంటున్నాము, కొంచెం హెచ్చింపు.
కొంచెం హెచ్చింపు, కొంచెం అన్ని స్థాయిల్లో నేను గొప్పగా ఉండాలని అనుకోవటం, ఆ చుట్టుప్రక్కల వాతావరణాన్ని వాళ్ళందరూ నిన్ను హైలైట్ చేసేటట్లుగా క్రియేట్ చేసుకోవటము, ఇది చాలా ప్రమాదకరమైన భక్తి, చాలా ప్రమాదం అది. రెండే రెండు పదాలండి. నీకు తెలియను కదా అని ప్రభు అన్నాడు. నువ్వు యథార్థవంతుడు అయితే, అవునయ్యా బాల్యం నుండి నేను వింటున్నాను, నాకు తెలుసు అయ్యా అని అంటే you are true, నీ హార్ట్లో యథార్థత ఉంది, హానెస్ట్ ఉందని అర్థం. నీకు తెలియను కదా అని ప్రభు అన్నాడు. అతను అనుసరించేవాడైతే వీటిని నువ్వు అనుసరిస్తున్నావు కదా అని ప్రభు అనలేడు. ఆ మాట అనగలడు. కానీ నువ్వు అనుసరిస్తున్నావని అనకుండా ఏమన్నాడు? నీకు తెలియను కదా అన్నాడు. దేవుడు ఆ యవనస్తుడి విషయంలో ఉన్నది ఉన్నట్లుగా యథార్థం మాట్లాడాడు. కానీ ఇతను ఆ చుట్టూ ప్రజలు ఉన్నారేమోనండి, ఆ సీనరీ నేను కొంచెం ఊహిస్తున్నాను, ఊహించి చెబుతున్నాను, ఎంతవరకు యథార్థమో అది దేవుడే నన్ను క్షమించాలి. యేసు ప్రభు యవనస్తుడు, ఆ చుట్టుప్రక్కల అది మార్గము అని ఉంది కదా, అక్కడ ఏమని ఉంది పదిహేడు వచనంలో? ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా. మార్గము అని ఉంది అంటే అది దారి, మెయిన్ రూటు. మెయిన్ రూట్లో ఎవరు నిలబడ్డారు? యేసు ప్రభు నిలబడ్డాడు. యేసు ప్రభు నిలబడ్డప్పుడు ఆ దారినే పోయే ప్రజలు, ఈయన యేసు ప్రభు ఈయనతో మనకెందుకని పోతారా జనాలు? పోరు. ప్రభు నిలబడ్డాడు కాబట్టి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు అక్కడ కొంత నిలబడతారు, అవునా కదా? ప్రభు ఎక్కడ నిలబడితే అక్కడ జనసమూహాలు వస్తాయి. మరి ప్రభు అక్కడ నిలబడ్డప్పుడు మనుషులు ఉన్నారు. ఆ మనుషుల మధ్యలో ఈ యవనస్తుడు ఉన్నాడు కాబట్టి ఈ యవనస్తుల్లో బడాయి ఉంది అనే దానికి గుర్తేమిటంటే, అవునయ్యా నాకు తెలియను అని చెప్పకుండా నేను అనుసరిస్తున్నానని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, ఆ చుట్టుప్రక్కలున్న మనుషులు మెప్పు కోసం చెప్పుండొచ్చు, మెప్పు కోసం. గమనించండి, దేవుని సన్నిధిలో మెప్పు కోసం చెప్పే ప్రతి పని కూడా నీ భక్తిని చెడగొడుతుంది. పరిసయ్యుడు భక్తి అదే కదా, మెప్పు కోసం చేసిన భక్తి. డ్యామేజ్ అయిపోయాడు, పోయాడు, పాడైపోయాడు. కావున పరలోకము నీకు రావాలి అనంటే, నిత్య జీవము నీకు రావాలంటే మెప్పు కోసము, బడాయి కోసం. ఇదిగో ఈ కుర్రోడు యవనస్తుడు, ఆ చుట్టుప్రక్కల మార్గములో జనాలు ఉన్నారు కాబట్టి ఆ జనాలు వినటం కోసం ఏదో గొప్పగా నేను అనుసరిస్తున్నానయ్యా అని చెప్పాడు.
ప్రియులారా, మన జీవితాల్లో ఇలాంటి హెచ్చింపు మన లోపల లోపల ఏముందో పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ హెచ్చించుకునేది కొన్ని నెలల వరకు సాగొచ్చేమో కానీ దానికి ఒక టైం వస్తుంది. ఆ టైంలో దేవుడు తెలగొట్టేస్తాడు.
వేకువనే వెదకెదను, వేకువనే వెదకెదను నీ సన్నిధిని, ప్రతినిత్యం చాటెదను నీ ప్రేమ నిధిని. వేకువనే వెదకెదను నీ సన్నిధిని, ప్రతినిత్యం చాటెదను నీ ప్రేమ నిధిని. హల్లెలూయా యేసు రాజా, హల్లెలూయా యేసు రాజా, హల్లెలూయా యేసు రాజా, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా స్తుతి అర్పణ. వేకువనే వెదకెదను నీ సన్నిధిని, ప్రతినిత్యం చాటెదను నీ ప్రేమ నిధిని. నీ కౌగిలిలో పరిపూర్ణ నెమ్మది, నీ చెక్కిలిలో అది మిళితమైనది. నీ కౌగిలిలో పరిపూర్ణ నెమ్మది, నీ చెక్కిలిలో అది మిళితమైనది. నీలో గిలిలో సుఖ సంతోషము, నీలో గిలిలో సుఖ సంతోషము, నీ వాకిలిలో ఆశీర్వాదము, నీ వాకిలిలో ఆశీర్వాదము. హల్లెలూయా యేసు రాజా, హల్లెలూయా యేసు రాజా, హల్లెలూయా యేసు రాజా, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా స్తుతి అర్పణ. వేకువనే వెదకెదను నీ సన్నిధిని, ప్రతినిత్యం చాటెదను నీ ప్రేమ నిధిని. నీ సన్నిధిలో ప్రభావమున్నది, నీవే మాకు బలమైన పునాది. నీ సన్నిధిలో ప్రభావమున్నది, నీవే మాకు బలమైన పునాది. నా పెన్నిధివై నడుపుము దేవా, నా పెన్నిధివై నడుపుము దేవా, నీ సన్నిధిలో నన్ను నిలుపుము దేవా, నీ సన్నిధిలో నన్ను నిలుపుము దేవా. హల్లెలూయా యేసు రాజా, హల్లెలూయా యేసు రాజా, హల్లెలూయా యేసు రాజా, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా స్తుతి అర్పణ. వేకువనే వెదకెదను నీ సన్నిధిని, ప్రతినిత్యం చాటెదను నీ ప్రేమ నిధిని. వేకువనే వెదకెదను నీ సన్నిధిని, ప్రతినిత్యం చాటెదను నీ ప్రేమ నిధిని.